పవిత్రమైన 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదార్‌నాథ్ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు ఆసక్తిగా ఎదురుచూస్తారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 12వ జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్‌నాథ్ ధామ్ తలుపులు తెరవడానికి శుభప్రదమైన తేదీని ప్రకటించారు. ప్రతి సంవత్సరం హిమపాతం కారణంగా కేదార్‌నాథ్ తలుపులు సంవత్సరంలో 6 నెలల పాటు మూసివేస్తారు. మే 10 శుక్రవారం ఉదయం 7 గంటలకు పూర్తి ఆచారాలతో కేదార్‌నాథ్ ఆలయ తలుపులు తెరవబడతాయి. కేదారేశ్వరుడి పంచముఖి భోగ్ విగ్రహం మే 5న పంచకేదార్ గడ్డి సైట్ శ్రీ ఓంకారేశ్వర దేవాలయం ఉఖీమఠ్లో పూజింపబడుతోంది. ఈ విగ్రహం వివిధ మార్గాల ద్వారా మే 9 సాయంత్రం కేదార్‌నాథ్ ధామ్కు చేరుకుంటుంది. మహాశివరాత్రి రోజున ఉఖీమఠ్లోని పంచకేదార్ గడ్డిస్థల్లో శ్రీ ఓంకారేశ్వర్ ఆలయంలో చైర్మన్ అజేంద్ర అజయ్ సమక్షంలో badrinath కేదార్‌నాథ్ ఆలయ కమిటీ నిర్వహించిన మతపరమైన వేడుకలో ధామ్ తలుపులు తెరిచే తేదీని నిర్ణయించారు. కేదార్‌నాథ్ ఆలయ తలుపులు తెరిచే ప్రక్రియ మే 6 నుండి ప్రారంభమవుతుంది. మే 6న శివయ్య విగ్రహం ఉఖీమఠ్లోని ఓంకారేశ్వర్ ఆలయం నుంచి గుప్తకాశీకి చేరుకుంటుంది. మే 7న రాంపూర్ చేరుకున్న తరువాత మే 8న గౌరీకుండ్లో, మే 9న కేదార్నాథ్కు చేరుకోనుంది. మే 10వ తేదీ ఉదయం 7 గంటల నుండి బాబా కేదార్‌నాథ్ తలుపులు భక్తుల కోసం తెరవనున్నారు. అయితే మే 12వ తేదీన badrinath ఆలయ తలుపులు తెరుచుకోనున్నాయి. gangotri, యమునోత్రి ఆలయాలను తెరవడానికి అనుకూలమైన సమయం చైత్ర నవరాత్రి, యమునా జయంతి ప్రతిపాదనలో నిర్ణయించబడుతుంది. అక్షయ తృతీయ సందర్భంగా కేదార్‌నాథ్ తలుపులు తెరవడానికి ఒక ఆచారం ఉంది. పౌరాణిక విశ్వాసాల ప్రకారం మహాశివరాత్రి తేదీని అధికారికంగా ప్రకటించిన తరువాత ప్రతి సంవత్సరం పవిత్రమైన అక్షయ తృతీయ రోజున శివయ్య తలుపులు తెరవబడతాయి. పురాణాల ప్రకారం మహాభారత యుద్ధం తరువాత పాండవులు తమ భార్య ద్రౌపదితో కలిసి హిమాలయాలకు చేరుకున్నారు. అక్కడ వారు శివయ్య ఆలయాన్ని నిర్మించారు. దీని తరువాత ఇక్కడ తన పూర్వీకులకు తర్పణం కూడా ఇచ్చారు. ఆ తరువాత ధర్మరాజు స్వర్గాన్ని పొందాడు. పాండవులు తమ పూర్వీకులకు తర్పణం సమర్పించిన రోజు భాయిదూజ్ అని చెబుతారు. అందుకే అప్పట్నుంచి ఇప్పటి వరకు కేదార్‌నాథ్ తలుపులు కార్తీక మాసంలో అన్నాచెల్లెళ్ల పండగ ముందు రోజు నుంచి కేదార్‌నాథ్ ఆలయం మూసివేస్తారు.
kedarnath ధామ్ తలుపులు తెరిచే తేదీని మహాశివరాత్రి నాడు ప్రకటించారు. అలాగే కేదార్‌నాథ్ పల్లకి మే 6వ తేదీన ఓంకారేశ్వరాలయం నుంచి ఉఖీమఠానికి బయలుదేరుతుంది. కేదార్‌నాథ్ ఆలయాన్ని నవంబర్ 3, 2024న మూసివేయనున్నారు. కేదార్‌నాథ్ ఆలయ తలుపులు తెరిచే సమయంలో సుదీర్ఘ అధికారిక పూజ జరుగుతుంది. ప్రధాన పూజారి మొదటి ప్రారంభ పూజ చేసిన తరువాత మాత్రమే యాత్రికులు కేదార్‌నాథ్ ఆలయాన్ని సందర్శించగలరు.